Hi guys, Mahesh friends. ఆంధ్రప్రదేశ్లో DSC notification కోసం ఎదురు చూస్తున్న లక్షలాది మంది అభ్యర్థులకు చాలా మంచి వార్త అనేది రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఈరోజు మనకు డిఎస్సికి సంబంధించిన షెడ్యూల్ని అయితే రిలీజ్ చేస్తారంట. అండ్ టుమారో DSC notification అనేది రిలీజ్ చేస్తారని చెప్పి అధికారికంగా మనకు సమాచారం అయితే రావడం జరిగింది. మీ స్క్రీన్ మీద పరిశీలన చేయొచ్చు. ఈరోజు మనకు వివిధ న్యూస్ పేపర్స్లో కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ తాలూకు అప్డేట్స్ అయితే ఇచ్చారు. సో ముందుగా వాటిని పరిశీలన చేద్దాం. ఉపాధ్యాయ నియామక పరీక్ష డిఎస్సి షెడ్యూల్ను గురువారం మంత్రి గంటా శ్రీనివాసరావు గారు విడుదల చేయనున్నారు. విజయవాడలోని ఓ హోటల్లో ఉదయం 9 గంటలకు షెడ్యూల్ని అయితే ప్రకటించినట్లుగా మంత్రి బుధవారం ఒక ప్రకటనలో వెల్లడించారు. డిఎస్సి ప్రకటన శుక్రవారం విడుదల చేయనట్లుగా మనకు ఇక్కడ తాజాగా సమాచారం అయితే చూపిస్తున్నారు. సో ఈనాడులో ఈ కథనం అయితే రావడం జరిగింది. అండ్ తర్వాత మనకు ఆంధ్రజ్యోతి పేపర్ను కూడా ఒకసారి పరిశీలన చేద్దాం. ఉద్యోగులు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఉపాధ్యాయ నియామక పరీక్ష అంటే మన డిఎస్సి నోటిఫికేషన్కు విడుదలకు సర్వం సిద్ధమైంది. అందుకు సంబంధించిన షెడ్యూల్ను మానవ వనరుల శాఖ మంత్రి గంటా శ్రీనివాసరావు గారు గురువారం విడుదల చేయనున్నారు. మొత్తం 7325 పోస్టులకు శుక్రవారం నోటిఫికేషన్ విడుదల కానుంది. ఓకే, సో టుడే మనకు ఈ యొక్క షెడ్యూల్ అయితే రిలీజ్ చేస్తారు. నోటిఫికేషన్ మాత్రం మనకు టుమారో అనేది ఉంటుంది. ఇందులో పాఠశాల విద్యాశాఖకు 4341, మోడల్ స్కూల్స్కు 909. సో మోడల్ స్కూల్స్ గురించి చాలా ఎక్కువ మంది ఈ యొక్క క్వశ్చన్ అయితే అడగడం జరిగింది, మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయని చెప్పి. సో పూర్తి ఇన్ఫర్మేషన్ మాత్రం మోడల్ స్కూల్స్ సంబంధించి ఏ కేటగిరీస్కి ఎన్ని పోస్టులు ఉన్నాయనేది టుమారో మనకు తెలుస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్. సో తర్వాత మనకు మున్సిపల్ స్కూల్స్కి సంబంధించి 1100 పోస్టులు ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఆల్రెడీ రోస్టర్ పాయింట్స్ కూడా ఆల్రెడీ మనకు అఫీషియల్ వెబ్సైట్లో మనకు లభించడం అయితే జరుగుతుంది. ఓకే, సో గిరిజన సంక్షేమ పాఠశాలలో 800, ఏపీఆర్ఈఐ సొసైటీ పాఠశాలలో 175 పోస్టులు ఉన్నాయి. కాగా ఈ యొక్క 7325 పోస్టుల్లో 3666 SGT, 1625 school assistant, 452 language pandit, 441 PET, 556 TGT, 429 PGT, 77 ప్రిన్సిపాళ్ళు, 79 drawing dance పోస్టులు ఉన్నాయి. పీఈటీ పోస్టులు కూడా మనకు 441 అని చెప్తున్నారు. సో పోస్టుల సంఖ్య కూడా మనకు భారీగానే పెంచారని చెప్పుకోవచ్చు. సో ముందుగా చూసినట్లయితే మనకు 47 పోస్టులు అని చెప్పే కదా. సో చాలామంది అభ్యర్థులు గట్టిగా మనకు పట్టుబడడంతో ఈ యొక్క పోస్టులను కూడా తప్పనిసరిగా పెంచే అవకాశం అనేది కల్పించారు. సో 441 పోస్టులు అంటే కొంచెం మనకు పర్వాలేదు, పోటీ పడవచ్చు అనమాట రాష్ట్ర వ్యాప్తంగా. ఓకే, సో విజయవాడలో గురువారం ఉదయం మనకు 9 గంటలకు నిర్వహించే విలేకరుల సమావేశంలో మంత్రి గంటా శ్రీనివాసరావు గారు ఈ నోటిఫికేషన్కి సంబంధించిన షెడ్యూల్ అయితే విడుదల చేస్తారు. దీనికోసం బుధవారం అర్ధరాత్రి వరకు అధికారులు అయితే కసరత్తు అయితే చేశారు. నవంబర్లో దరఖాస్తు స్వీకరణ, డిసెంబర్లో రాత పరీక్ష ఉంటుందని చెప్పి భావిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈ విధంగా మనకు ఇన్ఫర్మేషన్ అయితే ఉంది. అఫీషియల్గా ఈ రోజు మనకు 9 గంటలకు గంటా శ్రీనివాసరావు గారు ఈ యొక్క డేట్స్ని ప్రకటించిన తర్వాత మనం విశ్వసించాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో ఈరోజు సంబంధించి ఎగ్జామ్ డేట్స్ కానీ ఆన్లైన్ అప్లికేషన్స్ కానీ వీటన్నిటికి సంబంధించి ఎప్పుడు జరుగుతాయి అనే ఇన్ఫర్మేషన్ పూర్తిగా మనకు షెడ్యూల్ రూపంలో లభించబోతుంది. అండ్ అంతేకాకుండా టుమారో మనకు ఈ యొక్క నోటిఫికేషన్ కూడా రిలీజ్ చేసేస్తారు. ఆ యొక్క నోటిఫికేషన్లో మనకు సిలబస్ ఏంటి, మన యొక్క సబ్జెక్ట్స్కి సంబంధించి మార్క్స్ ఏ విధంగా ఇవ్వబోతున్నారు, టెట్కమ్ టీఆర్టీ అంటున్నారు. ఆ యొక్క టెట్కమ్ టీఆర్టీ 100 మార్క్స్కి అంటున్నారు. ఆ యొక్క 100 మార్క్స్లో ఏ విధంగా ఉండబోతుంది ఎగ్జామ్ అనేది అనే పూర్తి ఇన్ఫర్మేషన్ కూడా టుమారో మనకు తెలుస్తుంది. ఖాళీ పరంగా ఏ జిల్లాకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, ఏ కేటగిరీకి ఎన్ని పోస్టులు ఉన్నాయి, సో ఇటువంటి సమాచారం కూడా మనకు అందులో ఉంటుంది. కాబట్టి సో కొంచెం వెయిటింగ్ అనేది చేయాల్సి అయితే ఉంటుంది రేపటి వరకు. Okay, so thank you, thanks for watching this video.